CLUETODAY NEWSకి స్వాగతం. కల్వకుర్తి నియోజకవర్గంలోని ఎన్నికల గ్రామంలో సుమారు 50-60 సంవత్సరాల చరిత్ర కలిగిన పురాతన శివాలయం ఉంది. ఎంతో మంది దుండగులు గుప్త నిధుల కోసం తవ్వకాలు కూడా జరిపారు. కానీ ఎన్నికల గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు శివశంకర్ శివాలయంపై ప్రత్యేక దృష్టి సారించి తన సొంత డబ్బులతో శివాలయానికి జేసీబీని పెట్టి రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే శివాలయంలో పెరిగిన చెట్లను చెత్తా చెదారాన్ని తొలగించడం జరుగుతుందని, సుమారు లక్షల నుండి 2 లక్షల వరకు ఖర్చైనా వెనుకాడలేదని, పూజలకు నోచుకొని శివాలయాన్ని పూజలు చేసుకునే విధంగా ప్రజలకు అందుబాటులో తేవడానికి తమ శాయశక్తుల ప్రయత్నం చేస్తామని ఎల్లికల్ గ్రామస్తులు పెద్దలు తమకు సహకరిస్తే ప్రముఖ పుణ్యక్షేత్రం మాదిరిగా శివాలయాన్ని తీర్చిదిద్దడానికి 100% ప్రయత్నం చేస్తామని, సేవ్ పురాతన శివాలయం అంటూ ముందుకు వెళ్తున్నామని, ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఉంటే త్వరలోనే పూజా కార్యక్రమాలు చేసే విధంగా శివాలయ అభివృద్ధి చేయడం జరుగుతుందని మీడియాకు తెలియజేయడం జరిగింది.
बस। करने लगे तंग तुझको जवानी। जब नींद आए ना रातों को रानी, करने लगे तंग तुझको जवानी।
నా పేరు శివకృష్ణ, నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం ఎల్లికల్ గ్రామం. ఈ శివాలయం పురాతనమైన శివాలయం. గత 30 సంవత్సరాల నుంచి ధూపదీప నైవేద్యానికి నోచుకోకుండా ఇక్కడ మొత్తం చెట్లు ఇవన్నీ పెరగడం వల్ల ధూపదీప నైవేద్యానికి నోచుకోవడం లేదు. మా గ్రామస్తులందరి సహకారంతో ఈ దేవాలయ పునర్నిర్మించడానికి నా వంతు సహాయంగా ఈరోజు నా సొంత ఖర్చులతోని జేసీబీ పెట్టి బాటను చేయించడం జరుగుతుంది. గ్రామస్తులందరూ సహకరిస్తే దేవాలయ పునర్నిర్మాణం చేయడానికి నా వంతు నేను కృషి చేస్తా. గ్రామస్తుల సహకారంతో ఇంకా లీడర్లు, ఎమ్మెల్యే వీళ్ళందరి సహకారంతో దేవాలయ పునర్నిర్మాణం చేస్తానని చెప్తున్నా.